అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్ ఏలూరు నుంచి వచ్చారండి. శ్రీ పావని గారు, వారి అమ్మాయి ఆవిడ వచ్చారనమాట. వారిని నేను ముఖత మీకు పరిచయం చేయలేకపోతున్నాను, ఎందుకంటే వారి హస్బెండ్ న్యాయమూర్తిగా ఉన్నారు, అంటే అర్థమై ఉంటుంది, జడ్జి గారు అనమాట అండి. అందువలన వారిని డైరెక్ట్గా మనం పరిచయం చేయకూడదు అనమాట. శ్రీపావని గారు ఒక పుస్తకాన్ని రాశారండి. అది బాలల హక్కుల గురించి అనమాట. అంటే బాలలకి ఏ ఏ చట్టాలు ఉన్నాయి ఏంటి అనేది మనకి తెలియదు, ఇక పిల్లలకి ఏం తెలుస్తుందండి. చాలా సరళమైన భాషలో చాలా బాగా రాశారండి. ఇవన్నీ కూడా తెలుసుకోవటం అవసరం అని అనిపించిందండి.
అలానే పావని గారు మన వీడియోస్ని చూసి ఎంతో ఇన్స్పైర్ అవుతాను నన్ను చెప్తే చాలా హ్యాపీగా అనిపించిందండి. గోల్డ్ వీడియో అప్పటి నుంచి ఫాలో అవుతున్నారంటండి. రిలేషన్స్ బాగా మెయింటైన్ చేస్తారు, మీ వీడియోస్ చూస్తే ప్లెజెంట్గా ఉంటుంది ఇట్లానని వారు చెప్తే నాకు ఇంకా చాలా చాలా సంతోషంగా అనిపించింది అనమాట అండి. అలా
ఇది కొత్త హ్మ్.
కొత్త ఉదయం బాలల హక్కుల కోసం.
బాలల హక్కుల కోసం. ఆహ్, ఇదేంటంటే నేను ఆహ్, అడ్వకేట్‌నండి. ఇదేంటంటే చైల్డ్ అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ అన్నమాట. క్యాంపెయినింగ్ చేయడం కోసం. ఇవాళ నేటి సమాజంలో పిల్లలు ఏ విధమైనటువంటి ఆహ్, సమస్యలు ఎదుర్కొంటున్నారు, వాళ్ళ యొక్క హక్కులేమిటి? ఈవెన్ అన్‌బోర్న్ చైల్డ్‌కి కూడా కొన్ని రైట్స్ అనేవి ఉంటాయి.
ఓ
పుట్టబోయే బిడ్డకు కూడా కొన్ని రైట్స్ ఉంటాయి.
ఉంటాయి.
అలాగే ఒక హాస్టల్‌లో ఉండే పిల్లలకి ఏ రైట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఒక తీర్థయాత్రా స్థలాలకెళ్ళినప్పుడైతే వాళ్ళకి ఏ రైట్స్ అయితే ఉంటాయి అనేటి వాటి మిగతా బాల్య వివాహాలు, నెక్స్ట్ బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన, ఆహ్, మనకి రాజ్యాంగం పిల్లలకి ఏ విధమైనటువంటి హక్కులు ఇచ్చింది ఇచ్చింది.
హక్కులు
వాటిని ఇంకా మనం అంటే ఇ ఇ ఇంకొంచెం లోతుగా వెళ్ళి వాటి యొక్క పరిశీలన చేసి ఆహ్, విత్ సుప్రీం కోర్ట్ జడ్జిమెంట్స్‌తో సహా వాటి యొక్క సుప్రీం కోర్ట్ జడ్జిమెంట్స్ అన్ని దాంట్లో ఒక ఇరవై మూడు, ఇరవై నాలుగు చాప్టర్ల కింద జరిగింది.
ఇందులో ఉన్నాయి.
అది మీరు చ అవసరం.
నిజానికి ఇలాంటివి చాలా అవసరం కూడా, ఎందుకంటే తెలియాలి అట్లీస్ట్ ఈ హక్కులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి పిల్లలకి అనేది.
అంతే.
పిల్లలు ఎందుకు పుడతారు, పెరుగుతారు, స్కూల్లో చదివించడం, జాయిన్ జాయిన్ చేయడం అక్కడ వరకే అనుకుంటాం సాధారణంగా.
అంతే. ఉంటారు అనుకుంటారు. అవును.
ఇవి కూడా ప్రతి పేరెంట్స్ కూడా తెలిసి ఉండాలి. అట్ the same time పిల్లలకి కూడా కొంచెం తెలియటం అవసరం అండి.
అవగాహన ఉండాలి. ఉండాలి.
పిల్లలకి కొంచెం
అంటే చిన్న చిన్న విషయాల మీదే కొంచెం ఆహ్, అగ మొత్తం మీద అవగాహన కల్పించడం అనేటువంటి ప్రోగ్రామ్‌లో భాగంగా ఈ యొక్క ఆహ్, బుక్ అన్నమాట అన్నమాట.
బుక్ని చాలా మంచి విషయం అండి ఇది పావని గారు.
ఆశీర్వదిస్తారని. హ్మ్. కావాలి.
కానీ ఇలాంటి ఇది కూడా అండి థింకింగ్ చాలా మందికి ఉండదు. మీరు ఒక లాయర్గా ఉండి ఇటువంటి ఆలోచన రావటం మాత్రం నిజంగా చాలా గొప్ప విషయం అండి.
ఆ! అలాగే. అది.
ఎందుకంటే ఇప్పుడు మీకు చాలా విషయాలు తెలుస్తాయి, మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి మీరు చెప్పగలుగుతారు, ఎవరైనా సాధారణంగా అంతే.
తెలుసు. హ్మ్. అంతే. అంతే.
కానీ ఇది ప్రతి ఒక్కళ్ళకి తెలియచెయ్యాలి అనుకుంటున్నారు చూడండి, ఇలా పుస్తక రూపంలో, త్వరలో డిజిటల్ రూపంలో కూడా అందజేస్తారు.
హుహు. హ్మ్.
తప్పకుండా మన వాళ్ళందరూ కూడా తెలుసుకోండి దీని గురించి. ఎందుకంటే మనం చాలా విషయాల గురించి తెలుసుకుంటూ ఉంటాం, పనికొచ్చేవి పనికిరాని, అసలు ఎలాంటివి పనికొచ్చేవి మనకి తెలిస్తే ఇంకొకళ్ళకి సలహా చెప్పడానికన్నా పనిచేస్తుందండి.
హ్మ్. సలహా చెప్పండి.
చాలా గొప్ప విషయం అమ్మ, చాలా మంచి విషయం, మంచిగా మీరు ముందడుగు వేస్తున్నారు.
Thank <laughs> thank you. Thank you. Thank
వారు ఉద్యోగం చేయాలి లేదా ఇటువంటిది ఏదన్నా చెయ్యాలి అనే అవసరం కూడా లేదు వారికి. కానీ ఇది ప్రతి ఒక్కరికి అందచేయాలి అనే ఉద్దేశంతో, అంటే సామాజిక స్పృహ కలిగించాలి, అవేర్నెస్ కలిగించాలి అనే ఉద్దేశంతో ఇటువంటివన్నీ చేస్తూ ముందడుగు వేస్తున్న ఇలాంటి వారిని మనం అభినందించాలి. వీరిని ముఖతా మీకు పరిచయం చేయలేకపోతున్నాను, చేయకూడదు అందువల్ల అనమాట అండి. ఏదేమైనా అండి, మా అందరి అభినందనలు, అందరి తరపున, మన ఫ్యామిలీ అందరి తరపున మీకు అభినందనలు అందజేస్తున్నానండి.
Thank you.
Thank you.
Advocate Suryateja case గెలిచాడు.
ఇప్పుడే టీవీలో కోర్టు సినిమా చూశానండి. చాలా బాగున్నదండి. కొన్ని సినిమాలు మనకి ఆలోచనని కలిగిస్తాయి అన్నమాట. అలాంటిదే కోర్టు సినిమా కూడా అండి. ఖచ్చితంగా మీరు మీ పిల్లలకి కూడా చూపించండి ఆ సినిమా. చాలామంది చూసే ఉంటారు. ఇప్పుడు ఉండే టీనేజీ పిల్లల లవ్ స్టోరీ లాంటిది అనమాట అండి. ఒక టీనేజీలో లవ్ చేస్తే ఎటువంటి ప్రమాదాలు ఉన్నాయి అనేది ఈ సినిమా చూస్తే తెలుస్తుంది అనమాట అండి. సాధారణంగా మనందరం పిల్లల పెంపకంలో ఎంతో జాగ్రత్త పడుతూ ఉంటామండి. ఆ జాగ్రత్తలు ఎంత మటుకు అంటే వాళ్ళకి మంచి ఆహారం ఇవ్వాలి, మంచి విద్య అందించాలి, మంచిగా పెంచాలి, ఇక్కడ వరకు అయితే కేర్ తీసుకుంటామండి. కానీ పిల్లలకి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటంలో మాత్రం కొంచెం మనం వెనకడుగు వేసే ఉన్నామని చెప్పాలి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకుంటే. ఎందుకంటే పిల్లలతో కొన్ని విషయాలు మనం అసలు మాట్లాడడం, చర్చించమండి. అందుకనే సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత, అంటే టీనేజ్ వచ్చిన తర్వాత పిల్లలు ఫ్రెండ్స్ని బట్టి మారిపోతూ ఉంటారు, వాళ్ళ ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. వీళ్ళు ఎప్పుడైతే ఈ ఫ్రెండ్స్ మార్గంలోకి వెళ్ళి ఫ్రెండ్స్తోనే మింగిల్ అయ్యి ఉంటారో, ఫ్రెండ్స్ అంటే ఏ ఏజ్ వాళ్ళు ఉంటారండి, వాళ్ళ ఏజ్ వాళ్ళే ఉంటారు, తెలిసి తెలియని వయసు, వాళ్ళు ఏం చేస్తే అదే వీళ్ళు కూడా చేస్తూ ఉంటారు. అందులో ప్రమాదం ఎంత ఉంది, అసలు ఏంటి మంచి చెడు, ఇవన్నీ కూడా ఆలోచించేంత వయసు ఉండకపోవటమే కదా ఆ ఏజ్. చెప్పవలసిన తల్లిదండ్రులతోనేమో అంతలాగా వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వకపోవటం వల్ల వచ్చే ప్రమాదాలు అనమాట అండి ఇవి. అసలు ఒకవేళ తల్లిదండ్రులకి తెలిసి పిల్లల్ని కూర్చోబెట్టి చెప్పాలి అన్నా ముందు మనకి తెలియాలి కదా, మనకి అవగాహన ఉండాలి కదా. ఇందాక పావని గారు ఈ బాలల హక్కులపై పుస్తకం నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ పుస్తకం అయితే మనం అందరం చదవాలి అని అనుకున్నా. అసలు పిల్లలకి ఏం హక్కులు ఉన్నాయి, ఏంటి, ఏ పని చేస్తే ఏంటి అన్నది మనకి తెలిస్తే మనం పిల్లలకి చెప్పచ్చు. అంతెందుకండి, ఇప్పుడు నేను సోషల్ మీడియాలో ఉన్నానండి. నాకు సంబంధించి నాకు ఏం హక్కులు ఉన్నాయని కూడా నాకు తెలియదండి. మేడం గారు వచ్చి చెప్పేంత వరకు కూడా నా హక్కులు ఏంటి, ఎందుకు ఇంతలా మీరు ఫేస్ చేస్తున్నారు, మీకు ఈ హక్కులు ఉన్నాయి ఇవన్నీ అని మేడం గారు చెప్తే నేను ఆశ్చర్యపోయాను అనమాట అండి. అంటే మనం మా నార్మల్గా వెళ్ళిపోతూ ఉంటామండి.
మనకి సంబంధం లేని విషయాలు ఈ లా, చట్టం ఇవన్నీ కూడా అని అనుకుంటాం. కానీ లైఫ్‌లో ఏదో ఒక టైంలో మనం ఫేస్ చేయాల్సి వస్తది అని మాత్రం అర్థమవుతుంది. ఇందాక కోర్టు సినిమాలో కూడా లాస్ట్‌కి ఒక డైలాగ్ చెప్తారు ప్రియదర్శి గారు. వాళ్ళ కోసం ఆహ్, కేటాయించిన చట్టాలు వాళ్ళకే తెలియకపోతే ఎలా అండి? అని ఒక మాట అడుగుతారు. అంతే కదా! పిల్లల కోసం కేటాయించిన చట్టాలు పిల్లలకే తెలియకపోతే ఎలా? పిల్లల కన్నా ముందు పేరెంట్స్‌కి కూడా తెలియాలి. ఎందుకంటే ఈ ఏజ్‌లోనే బయట ప్రపంచంలోకి అప్పుడప్పుడే అడుగు పెడుతూ ఉంటారండి. టీనేజ్‌లోనే. అలాంటప్పుడు బయట చాలా ప్రలోభాలుంటాయి. అట్లనే సినిమాల ప్రభావం, సోషల్ మీడియా ప్రభావం ఇవన్నీ కూడా పిల్లల మీద పడుతూ ఉంటాయండి. తెలిసి తెలియని వయస్సు. ఎలా జాగ్రత్తగా ఉండాలి అంటే అది తప్పని తెలిస్తే కదా జాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడు ఒక నిప్పు ఉన్నదండి అక్కడ. అది నిప్పు ముట్టుకుంటే కాలుద్ది అని తెలిస్తేనే కదా దాన్ని ముట్టుకోకుండా ఉంటారు. తప్పు అనేది కూడా నిప్పు లాంటిదేనండి. అది తెలియజెయ్యాలి. ఇది తప్పు బాబు, నిప్పు లాంటిదిది. దాని జోలికి వెళ్ళకూడదు అని చెప్పి. సపోజ్ చిన్న ఉదాహరణ అండి. ఒక అబ్బాయికి, ఒక టీనేజ్ అబ్బాయికి ఒక బ్యాగ్ ఇచ్చి ఒకళ్ళు, ఈ బ్యాగ్ నువ్వు పలానా చోట ఇవ్వు, నీకు డబ్బులిస్తాను అనంటే నిర్మోహమాటంగా చేసేస్తారండి. ఎందుకంటే అది తప్పని వాళ్ళకి తెలీదు. అందులో ఏముందో, చేయకూడనిదేదన్నా ఉన్నదేమో, ఎవరినన్నా చంపి తలకాయ పెట్టారేమో, మాదక ద్రవ్యాలున్నాయేమో, గన్స్ ఉన్నాయేమో, ఇవన్నీ వాళ్ళు ఆలోచించే వయసు కాదు. ఒకవేళ అటువంటిదే గనక జరిగితే శిక్షలు ఎలా ఉంటాయి అనేది కూడా వీళ్ళ కనీసం ఊహించలేరు. జీవితమే మటాష్ అయిపోతుంది అన్నమాట అండి. అంటే తెలియకపోవటం వల్ల వచ్చే విపరీతాలు అన్నమాట ఇవి. అవి వాళ్ళకి పిల్లలకి తెలియచెయ్యాలి అంటే అంతో ఇంతో చట్టాల మీద అవగాహన మనకి కూడా కలిగి ఉండాలండి. అంటే మనలాంటి వాళ్ళకి తెలిసిందండి, పెద్దలకి తెలిసిందనుకోండి, మన పిల్లలకే కానీ కాదు అందరికీ కూడా చెప్తాం కదా. సింపుల్గా ఈ సినిమాలో చూస్తే అండి, చిన్న ఉదంతమే ఈ సినిమా తీశారు. తెల్లారు లేస్తే మన చుట్టుపక్కల జరిగేవే. నిజానికి అందులో పాయింట్ చిన్నదేనండి. వాళ్ళు లవ్ చేసుకున్నారు అన్నదే నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చలేదనుకోండి, దానికి రకరకాల మసాలాలన్నీ జోడించి వాళ్ళ జీవితాలనే నాశనం చేసే అవకాశం ఉంటుందన్నమాట ఇటువంటి చట్టాల ద్వారా. ఇందులో మనకు చూపించింది పోక్సో చట్టం చూపించారు కదండి. అది ఎంత ప్రమాదకరంగా కూడా వాడొచ్చో, అంటే మిస్యూజ్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా ఈ సినిమాలో చూపించారు. అందరూ పర్ఫెక్ట్గా దాన్నే వాడుకోవాలని లేదు కదండి. ఈ పోక్సో కూడా చట్టం పెట్టినప్పుడు చాలా తీవ్రంగా ఉన్నదంటండి. దాన్ని కొద్దిగా సడలించారు. ఏది ఏమైనా వీటన్నిటి మీద కూడా అవగాహన కలిగి ఉండాలండి. మనమే కాదు మన పిల్లలకి కూడా చెప్పాలి. ఒరేయ్ నువ్వు ఈ పని గనక చేస్తే, అంటే ఆహ్, అన్నీ వీళ్ళు చేస్తేనే చెప్పాలి అనేం కాదండి. అంటే వాళ్ళు ఆ పొరపాటు చేస్తేనే వాళ్ళకి తెలియచేయాలి అన్నట్టు కాదు. సమాజంలో ఇలా జరుగుతూ ఉన్నాయి, ఇలా జరిగినప్పుడు ఇటువంటి ప్రమాదాలు పొంచి ఉంటాయి, లైఫ్ అంతా కూడా స్పాయిల్ అయిపోయే అవకాశం ఉంటుంది అని చెప్పి పిల్లలకి విడమరిచి వివరంగా తెలియచేయాలండి. అది ఎప్పుడంటే పిల్లలతో మనం ఇంటరాక్ట్ అయినప్పుడు ఆ అవకాశం ఉంటుందన్నమాట. ముందు అసలు మనం తెలియచేయాలి అంటే మనకి కూడా అంతో ఇంతో అవగాహన కూడా కలిగి ఉండాలి. ఈ చట్టాలు ఇవన్నీ కూడా తెలిసి ఉండాలి. ఇలా బుక్ రూపంగా అందరికీ అందటం కష్టం కాబట్టి మేము పావని గారితో ఒకటి చెప్పాము, మీరు సోషల్ మీడియా వేదికగా ఇవన్నీ కూడా మీరు చిన్న చిన్న షార్ట్లు చేసి పెట్టడం, ఇన్స్టాగ్రామ్లో పెట్టడం చెయ్యండి మేడం, ఇంకా బాగా అందరికీ తెలుస్తుంది అని చెప్పాము. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా బుక్స్ కన్నా కూడా సోషల్ మీడియాని ఎక్కువ ఫాలో అవుతున్నాం కదా. ఇటువంటి మనం తెలుసుకోవటం ద్వారా మనమనే కాదండి పిల్లలు కూడా తెలుసుకుంటారు కదా, అలా చెప్పటం జరిగింది. ఏది ఏమైనా అండి, అసలు ఒక్కో సినిమా చూస్తే భయం వేస్తుంది అనమాట. అమ్మో ఇలా ఉన్నాయా రోజులు, ఇలా జరిగితే ఇట్లా ఉంటుందా అని చెప్పి. అలానే ఈ కోర్టు సినిమా కూడా చాలా బాగా తీశారండి. కుటుంబ పరంగా అందరం చక్కగా కూర్చుని చూడవచ్చు సినిమా. ఈ మధ్య ఇటువంటి సినిమాలు తగ్గిపోయినాయి కదా. ముఖ్యంగా పిల్లలకి, టీనేజ్ పిల్లలు ఉంటే కనుక తప్పకుండా చూపించండి. సినిమా గురించి కూడా డిస్కస్ చేయండి, ఇలాగ చట్టాల గురించి కూడా డిస్కస్ చేయండి. అలానే సినిమాలో నాకు ఇంకొక నచ్చిన అంశం, నా దృష్టి దాని మీదకి వెళ్ళిందనమాట అండి. ఏంటంటే హీరోయిన్ జాబిలి ఉంటుంది కదండి, జాబిలి తండ్రిగా శ్రీహరి గారి ఫోటో ఉంటుంది గోడకి. అంటే హీరోయిన్ తండ్రి చనిపోయారు, ఇంటి తాతగారు ఉంటారు, వాళ్ళ బాబాయ్ ఉంటారు అంతే. పెద్దగా మాత్రం శివాజీ గారు ఉంటారు. ఆయన ఆయనకి నచ్చినట్టుగా నడిపిస్తూ ఉంటారు కదా. నిజానికి అంటే ఇంటికి ఒక పెద్ద దిక్కు లేకపోతే ఎలా ఉంటుంది? ఒక పులిలాంటి వ్యక్తి, ఒక చుక్కాని పట్టే వ్యక్తి, ఒక దమ్ముగల వ్యక్తి లేకపోతే ఆ కుటుంబం ఏమైపోతుందా అని కూడా నాకు అనిపించిందండి. ఆ గోడకి ఉన్న శ్రీహరి గారి ఫోటో చూస్తే నాకు కళ్ళ నీళ్లు తిరిగినాయండి. అంటే అటువంటి వ్యక్తి గనక ఆ కుటుంబంలో బ్రతికి ఉంటే ఇవన్నీ జరగకపోను అని అనిపించింది అనమాట అండి. ఇలాంటి విషయమే ఒకటి జరిగింది. ఈ ఇప్పుడు అప్రస్తుతం కాబట్టి నేను దాన్ని ప్రస్తావించట్లా, కానీ తప్పకుండా దాని గురించి కూడా చెప్తానండి. అది మనం మాట్లాడుకోవాల్సిన విషయమే అది కూడా. ప్రస్తుతం అయితే ఈ బాలల హక్కులు, చట్టాలు ఏమున్నాయో ఏంటో మనం తెలుసుకుని పిల్లలకి తెలియచేయటం కూడా ఇంపార్టెంట్ అని అర్థమైంది. అలానే ఈరోజు పావని గారు వచ్చి కలిసి ఇట్లాగా ఈ బుక్ గురించి అందచేసి చెప్పటం, అలానే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఈవినింగ్ ఈ కోర్టు సినిమా కూడా దీనికి రిలేటెడ్‌గా రావటం అంతా కాకతాళీయమే అయినా కూడా ఇలా జరగటం కూడా గమ్మత్తుగా అనిపించిందనమాట అండి. సరే, నాకు కలిగిన ఫీలింగ్‌ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఏది ఏమైనా మన పిల్లల బంగారు భవిష్యత్తుని మనం బంగారు బాటలు వెయ్యాలి అనంటే కేవలం ఇవన్నీ పువ్వులు మాత్రమే పరుచుకుంటూ వెళితే కుదరదండి. ముళ్ళు కూడా ఉంటాయి. రాళ్ళు, రప్పలు అన్నీ కూడా ఉంటాయి. ఒక్కొక్క రాయి మనం ఎదురు చూడకుండానే వచ్చి మనకి తగిలే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క ముళ్ళు గుచ్చుకుని గాయపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ ముళ్ళు, రాళ్ళు, రప్పలు వీటిల నుంచి మనం తప్పించుకుంటూ వాటి జోలికి వెళ్ళకుండా మనం మన గమనాన్ని నడిపించుకోవాలి అని పిల్లలకి తెలియచేయటానికి ఈ చట్టాలు బాగా ఉపయోగపడతాయి. ఏ చట్టాలున్నాయి ఏంటి అనేది తెలియచేయటం కూడా బాగా ఉపయోగపడుతుందని అనిపించిందండి. అందుకని నేను ప్రత్యేకించి మళ్ళీ మీతో మాట్లాడుతూ ఉన్నాననమాట. ఏదేమైనా ఈవేళ మీతో ఈ విధంగా రెండు మాటలు మాట్లాడటం మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తోందండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.